మా ఊరు గొల్లల మావిడాడండి. నా పేరు సూర్యావతి అండి. మా అబ్బాయి పేరు దుర్గాప్రసాద్ రెడ్డి అండి. ఈ అబ్బాయికి అయితే అండి కిడ్నీలో రాళ్ళు వచ్చినాయండి. అవి డాక్టర్ గారి దగ్గరికి కాకినాడ హాస్పిటల్లోకి వెళ్తా అండి. ఆ తీస్తామన్నారండి. తీసినప్పుడు రాలేదండి. కిడ్నీ తీసేయాలన్నారండి. అది అయ్యగారి దగ్గరికి వచ్చి, అయ్యగారు మా అబ్బాయికి ఇలా కిడ్నీ తీసేయాలంటున్నారు అయ్యగారు, ఆ కిడ్నీ తీయకుండా ఆపరేషన్ జరిగేలాగా చూడండి అయ్యగారు అలాగన్నానండి. అంటే అయ్యగారు ఏం పర్లేదమ్మా తీరు, నువ్వు ఏడకో బాధపడకో తీరమ్మా అన్నారండి. డిసెంబర్ నెలలో 13వ తారీఖుని ఇక్కడికి వచ్చి అయ్యగారికి స్పాన్సర్ చేసుకున్నానండి 10,000. ఆ బిడ్డనేమో తీసుకెళ్లారండి జనవరి నెలలో ఆపరేషన్కి. మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్లారండి. అక్కడైతే ఆపరేషన్ చేశారు, వాళ్ళు తీశారండి కిడ్నీ తీయకుండా. దేవుడు అంత మేలు చేశాడండి. నా పట్ల కూడా ఎన్నో మేలులండి, చెప్తే టైం చాలదండి, చాలా మేలు చేశారండి. ఈ మేము 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నామండి. పంట ఒత్తుల్లోకండి ఒక్క రూపాయి కూడా కనపడేది కాదండి, అప్పులు కడతమే సరిపోయేదండి. ఈ అయ్యగారి దగ్గరకు వచ్చిన కాడి నుంచి మాకు పంట చాలా బాగా పండుతుందండి. తైలం పట్టుకెళ్ళి పంట అంతా జల్లినప్పుడు మాకు చాలా బాగా పండిందండి. రుణాలు కూడా తీరుతున్నాయండి. దేవాది దేవుడికి కోట్లాది స్తుతులు చెప్పుకుంటున్నానండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.